ఇక దేవాలయాలలో ఆ అమ్మవారికి స్వామివారికి మనం వెళ్ళి చూడగానే మొట్టమొదటగా మనని ఆకర్షించేది కిరీటం, వజ్ర కిరీటం. తిరుపతి వెడితే స్వామివారి వజ్ర కిరీటం, అమ్మవారి రత్నాల హారాలు, ఆ ముక్కుపోగు, ఆ చెవుల దుద్దులు, ఇలా ఈ దివ్యాభరణాలన్నింటినీ కూడా పరమాద్భుతంగా, పరమ సునిశితంగా, రమణీయంగా వీటిని చెక్కి నవరత్నములను కూడా సశాస్త్రీయముగా వాటిని వాటిల్లో పొదిగి వాటన్నిటినీ కూడా ఆ మూర్తులకి అందజేసి ఈ భారతీయ సంస్కృతి సంప్రదాయముల విలువని, బంగారు పనితనాన్ని, బంగారంతో చేసేటువంటి ఆభరణాల విషయంలో భారతీయ స్వర్ణకారులకు సాటి ఎవరూ రారు అనిపించిన విధంగా వాటన్నిటినీ సృష్టించిన ఘనత మన భారతీయ స్వర్ణకారులది. స్వర్ణకారుల నేర్పు వర్ణింపతరమౌనే, స్వర్ణకారుల నేర్పు వర్ణింపతరమౌనే, ధరణిలో ఎంత మేధావికైనా పరమ సూక్ష్మమైన పనితనమును చూపి పసిడినే ఆశ్చర్యపరుచువారు. నవరత్నరాసులు నవ్యరీతుల చెక్కి వేల రెట్లు విలువ పెంచువారు. స్వర్ణ కళాఖండ స్రష్టలై వెల్గొంది పృథివిలో రాజ్యాల నేలినారు. రత్న సింహాసనాలు వజ్రమకుటాలు వేల లక్షల ఆభరణాలు చేసి భారతీయుల నైపుణ్య వైభవమును చాటినారిల బహుజనస్థపతులారా. ఈ భారతదేశంలో వెలలేని సంపద, ఎనలేని సంపద, ఎవ్వరూ ఈ భారతదేశంలో ఉన్న సంపదని లెక్కించలేనంత అంతులేని సంపద ఈ బంగారు ఆభరణాలు. దేవాలయాల్లో ఉండేటువంటి బంగారు ఆభరణాలు మాత్రమే, రాజాంతపురాల్లో రాజకాంతలకు రాజుగారికి ఉన్నవి కాదు, ఇళ్లల్లో ఉన్నటువంటి జనులకి కాదు. దేవాలయాలలో ఉన్నటువంటి బంగారు ఆభరణాల విలువతోనే ఈ భారతదేశంలో ఎంత సంపద ఉన్నదో ఎవరూ చెప్పలేరు. అటువంటి పరమాద్భుతమైనటువంటి ఆభరణాలన్నింటినీ కూడా చెక్కినటువంటిది, వాటన్నిటినీ సృష్టించినటువంటిది ఈ స్వర్ణకారులు. స్వర్ణకారుల నేర్పు వర్ణింపతరమౌనె ధరణిలో ఎంత మేధావికైనా పరమ సూక్ష్మమైన పనితనమును చూపి పసిడినే ఆశ్చర్యపరుచువారు. బంగారమే ఆశ్చర్యపోతుంది, ఓహో నేను ఇంత ధగధగా ప్రకాశిస్తానా, ఈ స్వర్ణకారుడి చేతిలో పడిన తర్వాత నాకు ఇంత సౌందర్యం వచ్చిందా అని ఆశ్చర్యపడేటువంటి విధంగా బంగారమే వీళ్ళు ఆభరణాన్ని తయారు చేస్తారు. నవరత్నరాసులు నవ్యరీతుల చెక్కి వేల రెట్లు విలువ పెంచువారు. మట్టిలో పడి ఉండేటువంటిది రత్నం అనేది, అది మాణిక్యం కావచ్చు, పుష్యరాగం కావచ్చు, నీలం కావచ్చు, వజ్రం కావచ్చు. మట్టిలో పడి ఉన్నటువంటి దాన్ని తెచ్చి దాని విలువని గ్రహించి దాన్ని చెక్కి, దాని విలువంతా కూడా ఎక్కడ ఉన్నది? చెక్కటంలో ఉన్నది. స్వర్ణకారుల నైపుణ్యంతోనే వజ్రానికి రత్నానికి విలువ కడుతున్నారు ఎవరన్నా. విలువ దానికి ఎప్పుడు వస్తున్నది? వీరి పనితనంతో వస్తున్నది. నవరత్న రాసులు నవ్యరీతుల చెక్కి వేల రెట్లు విలువ పెంచువారు. స్వర్ణ కళాఖండ స్రష్టలై, స్వర్ణ కళాఖండాలకి వీళ్ళు సృష్టికర్తలవుతున్నారు. ఒక్కొక్క ఆభరణం, ఒక్కొక్క కిరీటం చూస్తే దాన్ని ఒక అద్భుతమైనటువంటి స్వర్ణ కళాఖండంగా కనిపిస్తూ ఉంటుంది. అది ఆ అమ్మవారి గాజు, రవ్వల గాజులు, ఆ నవరత్న హారం, స్వామివారి కౌస్తుభ హారం, అమ్మవారి దుద్దులు, ఇవన్నీ కూడా దేనికది దేనికది చూసినట్టయితే ఒక కళాఖండం, స్వర్ణ కళాఖండం. ఆ స్వర్ణ కళాఖండ స్రష్టలు వీరు. స్వర్ణ కళాఖండ స్రష్టలై వెల్గొంది పృథివిలో రాజ్యాల నేలినారు. ఇది చాలా విశేషమైనటువంటి అంశం. ఈ స్వర్ణకారులు, విశ్వబ్రాహ్మణులు, వీరు అగ్రహారాలు పొందారు. ఒక్కొక్క కిరీటం చేసి తీసుకుని వస్తే, ఒక్కొక్క ఆభరణం చేస్తే ఆ రాజు, ఆ చక్రవర్తి పులకించి వారికి అగ్రహారాలు ఇచ్చాడు. స్వర్ణకారులకు అగ్రహారాలు ఉన్నాయి. మనం బ్రాహ్మణాగ్రహారాలు బ్రాహ్మణులకే ఉన్నాయనుకుంటాం. లేదు, శాసనాలకు సంబంధించినటువంటి గ్రంథాలు చదివితే, శాసనాలను అధ్యయనం చేస్తే మనకు ఈ విషయం తెలుస్తుంది. స్వర్ణకారులకు విశ్వబ్రాహ్మణాగ్రహారాలు ఉన్నాయి. బ్రాహ్మణాగ్రహారాలతో పాటు వైశ్యాగ్రహారాలు ఉన్నాయి. అందరికీ కూడా మడిమాన్యాలు ఇచ్చారు రాజులు. ఎవరెవరైతే వారి పనితనాన్ని, నేర్పుని చూపించారో, రాజ్యానికి ఉపయోగపడ్డారో వారందరికీ కూడా గౌరవంగా మడిమాన్యములు ఇవ్వటం, అగ్రహారములు ఇవ్వటం అనేది ఉన్నది. ముఖ్యంగా శిల్పులకు, ఈ స్వర్ణకారులకు అద్భుతమైనటువంటి అగ్రహారాలు ఇచ్చారు. వీరు కూడా వీరి స్వశక్తితో సామర్థ్యంతో రాజ్యాలని పరిపాలించారు. స్వర్ణకారులు విశ్వబ్రాహ్మణులు రాజ్యాలను పరిపాలించారు. ఇవన్నీ కూడా శాసనాలలో ఉన్న విషయం, చరిత్రలో ఉన్న విషయం. స్వర్ణ కళాఖండ స్రష్టలై వెల్గొంది పృథివిలో రాజ్యాల నేలినారు. రత్న సింహాసనాలు, రత్న సింహాసనాలండి, మామూలు సింహాసనం బంగారంతో చేసింది కాదు. బంగారంతో చేసిన సింహాసనానికి రత్నాలు పొదగటం, ఎక్కడ పచ్చలు ఉండాలి, ఎక్కడ పుష్యరాగాలు ఉండాలి, ఎక్కడ వజ్రాలు ఉండాలి, ఎక్కడ నీలాలు ఉండాలి, ఎక్కడ గోమేధికాలు ఉండాలి, ఎక్కడ పగడాలు ఉండాలి, ఇట్లా వీటన్నిటినీ కూడా సంపూర్ణముగా తెలుసుకుని అటు అలంకార శాస్త్రము, అలాగే శాస్త్రము, అలాగే ఆగమ శాస్త్రము, వీటన్నిటినీ కూడా తెలుసుకుని రత్నశాస్త్రము, ఏ రత్నం ఏ దేశం నుండి వస్తే దాని విలువ ఎంత, శ్రీలంక నుంచి వచ్చిన రత్నానికి ఎటువంటి విలువ ఉంటుంది, ఇటు పశ్చిమ దేశాల నుండి వచ్చినటువంటి రత్నానికి ఎంత విలువ ఉంటుంది, భారతదేశంలో పుట్టిన రత్నానికి ఎటువంటి విలువ ఉంటుంది, వీటన్నిటిని చూడగానే ఇది ఈ దేశపు వజ్రం, ఇది ఈ దేశపు రత్నం అని చెప్పగలిగినటువంటి జ్ఞానం. అంతటి జ్ఞాన సంపన్నులు ఈ స్వర్ణకారులు. రత్న సింహాసనాలు, వజ్రమకుటాలు, వేల లక్షల ఆభరణాలు చేసి భారతీయుల నైపుణ్య వైభవమును చాటినారిల బహుజన స్థపతులారా. వింజామరలకు బంగారు పిడి ఉంటే కొన్నిటికి వెండిది ఉంటుంది. వెండి చేసిన, బంగారముతో చేసిన, నవరత్నములతో చేసినా కూడా ఆ నైపుణ్యం, దానిలో ఉండేటువంటి ఒక సామర్థ్యం, అది చెక్కు చెదరనటువంటి సామర్థ్యం. సామర్థ్యము నైపుణ్యము మాత్రమే కాదు, ఆకర్షణ, దానికి సౌందర్యం, వీటన్నిటినీ కూడా కలిగించి ఈ భారతీయ సంస్కృతి వైభవాన్ని దశ దిశలా చాటినవారు, చాటుతున్నవారు. ఆనాడు వీరు చేసినటువంటివి ఇప్పుడు చూసినా సరే అందరూ ఆశ్చర్యానందాలకు లోనవుతున్నారు. అటువంటి ఈ స్వర్ణకారుల నైపుణ్యానికి, అంకిత భావానికి, వారికి ఉన్నటువంటి జ్ఞానమునకు నమస్కారాలు తెలియజేస్తూ జై తెలుగు, జై జై తెలుగు.